అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచిన డొనాల్డ్ ట్రంప్, కమలా హారిస్ మధ్య తొలి డిబేట్కు రంగం సిద్దమవుతోంది. సెప్టెంబర్ నాలుగున ఫాక్స్ న్యూస్ వేదికగా కమలా హారిస్తో చర్చకు ట్రంప్ అంగీకరించారు. పూర్తి స్థాయిలో ప్రేక్షకుల మధ్య ఈ చర్చ జరగనున్నట్లు తెలిపారు. జూన్లో సిఎన్ఎన్ న్యూస్ ఛానల్లో బైడెన్, ట్రంప్ మధ్య ముఖాముఖి చర్చ జరగ్గా అందులో ట్రంప్ పైచేయి సాధించారు. అనంతరం బైడెన్ రేసు నుంచి వైదొలగడంతో కమలా హారిస్తో చర్చకు ట్రంప్ సిద్దమయ్యారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచిన డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ మధ్య చర్చకు రంగం సిద్ధమైంది. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు అధికార డెమోక్రటిక్ పార్టీ తరపున కమలా హారిస్ అభ్యర్థిత్వం ఖరారైన నేపథ్యంలో ఆమెతో చర్చకు ట్రంప్ అంగీకరించారు. పెన్సిల్వేనియాలో ఫాక్స్ న్యూస్ వేదికగా సెప్టెంబర్ నాలుగున వీరిద్దరి మధ్య చర్చ జరగనుంది. ఈ మేరకు ఫాక్స్ న్యూస్ ఆఫర్ను ట్రంప్ అంగీకరించారు. తన ట్రూత్ సోషల్ మీడియా ఖాతాలో తాజాగా ఈ విషయాన్ని వెల్లడించారు. జూన్లో సిఎన్ఎన్ న్యూస్ ఛానల్లో బైడెన్ ట్రంప్ మధ్య చర్చ జరగ్గా అందులో ట్రంప్ పైచేయి సాధించారు. ఆ చర్చకు ప్రేక్షకులను అనుమతించలేదు. ఆ డిబేట్ తర్వాతే బైడెన్ అభ్యర్థిత్వంపై సొంత పార్టీ నేతల నుంచి వ్యతిరేకత మరింత తీవ్రమైంది. దీంతో అధ్యక్ష రేసు నుంచి ఆయన వైదొలిగి కమలా హారిస్ పేరును ప్రతిపాదించారు. కమలా హారిస్ ట్రంప్ మధ్య చర్చ జరగనుండటం ఇదే తొలిసారి. వాస్తవానికి సెప్టెంబర్ నాలుగవ తేదీన ఏబీసీ ఛానల్లో జో బైడెన్తో ట్రంప్ ముఖాముఖి చర్చలో పాల్గొనాల్సి ఉంది. అధ్యక్ష రేసు నుంచి బైడెన్ వైదొలగడంతో ఆ డిబేట్ రద్దయింది. ఫాక్స్ న్యూస్ డిబేట్ పెన్సిల్వేనియాలో జరుగుతుంది. బైడెన్తో జరిగిన చర్చలోని నిబంధనలన్నీ దీనికి వర్తిస్తాయని, పూర్తి స్థాయిలో ప్రేక్షకులు కూడా ఉంటారని ట్రంప్ వెల్లడించారు. ట్రంప్తో చర్చ గురించి కమలా హారిస్ ప్రతినిధులు ఇంకా స్పందించలేదు. ట్రంప్తో ముఖాముఖి చర్చకు తాను సిద్ధమేనని గతంలోనే కమలా హారిస్ ప్రకటించారు. అప్పటికి ఆమె అభ్యర్థిత్వం ఖరారు కాకపోవడంతో ట్రంప్ దానిపై స్పందించలేదు. తాజాగా హారిస్ పోటీ ఖాయమవడంతో డిబేట్ కు అంగీకరిస్తున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. కమలా హారిస్ ట్రంప్ మధ్య ముఖాముఖి చర్చ జరిగితే అది ఈ ఎన్నికల్లో అధ్యక్ష అభ్యర్థుల మధ్య జరగనున్న రెండో డిబేట్ కానుంది. అమెరికా అధ్యక్ష ఎన్నిక నవంబర్ ఐదవ తేదీన జరగనుంది.